మండుతున్న ఎండలతో భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఉదయం 10 గంటల నుండే నిప్పులు కురిపిస్తూ మాడులను సుర్రుమనిపిస్తున్నాడు. గొంతులు ఎండిపోయి ఎంత నీరు త్రాగినా దాహం తీరడం లేదు. చెమట రూపంలో శరీరంలోని నీరు మొత్తం బయటకు పోవటం, ఈ నీటితో పాటు శరీరంలోని కూడా ఎలక్ట్రోలైట్స్, సోడియం, పొటాషియం లవణాలన్నీ వెలుపలికి వెళ్ళిపోవటంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇలా లాస్ అయినటువంటి వాటిని భర్తీ చేసుకునేందుకు తగినన్ని మంచినీళ్ళతో పాటుగా తాజా తాజా పళ్ళ రసాలను కూడా తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. పండ్ల రసాయనాలతోటి శరీరానికి పోషకాలు లభించడంతో పాటుగా శరీరం డీహైడ్రేట్ కాకుండా ఆరోగ్యంగా ఉంటారని చెబుతున్నారు. అయితే మండుతున్న ఎండవేళ మనం తీసుకుంటున్న పండ్లు, పళ్ళ రసాలతోటి ఎలాంటి ప్రయోజనాలు కలిగిస్తాయో ఓ లుక్కేసేద్దాం.
సమ్మర్లో రోడ్లపై ఎక్కడ చూసినా విరివిగా ముదురు ఆకుపచ్చ రంగులో గుండ్రంగా లేదా ట్యాబ్లెట్ రూపంలో పుచ్చకాయలు దర్శనమిస్తాయి. పుచ్చకాయలో ఎన్నో ఔషధ గుణాలున్నాయని, అవి శరీరానికి మేలు చేస్తాయని డాక్టర్లు చెప్తారు. ముఖ్యంగా పుచ్చకాయలో నీటి శాతం ఎక్కువగా ఉండడంతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. వేసవిలో పుచ్చకాయను తీసుకోవడం వల్ల సమ్మర్లో వచ్చే సమస్యలకు చెక్ పెట్టొచ్చని వైద్యులు చెప్తారు. పుచ్చకాయలో 92% నీరుంటుంది. అంతేకాకుండా క్యాలరీలు తక్కువగా ఉండడంతో పాటు తిన్న వెంటనే కడుపు నిండిపోతుంది. దీంతో బరువును తగ్గించడంలో వాటర్ మిలన్ కీలక పాత్ర పోషిస్తుందంటారు. అంతేకాకుండా వాటర్ మిలన్లోని potassium, magnesium, vitamin A, vitamin C సహా పలు రకాల పోషకాలు శరీరానికి మేలు చేస్తాయంటారు. అంతేకాకుండా ఇందులోని సిట్రులైన్ శారీరక చురుకుదనాన్ని కూడా పెంచుతుందంట. అంతేకాకుండా కెరోటినాయిడ్, లైకోపీస్, కుకుర్చిటాసిస్ లాంటి పలు రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీరాడికల్స్తో పోరాడటంతో పాటు క్యాన్సర్ లాంటి సమస్యలు రాకుండా చెక్ పెడుతుందట. ఇటు పుచ్చకాయలతో పాటు కేవలం సమ్మర్లో కనిపించేవి మస్క్ మిలన్లు. చూసేందుకు తెలుపు రంగులో కనబడే ఈ మస్క్ మిలన్లను పుట్టపండు అని కూడా పిలుస్తారు. పుట్టపండుతో జీర్ణక్రియ మెరుగుపడ్డంతో పాటు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుందట. మస్క్ మిలన్లో హైడ్రేటింగ్ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయని చెప్తారు. బరువును కంట్రోల్ చేసేందుకు ఈ పుట్టపండు బాగా పనిచేస్తుందట. తక్కువ క్యాలరీలు కలిగి ఉండి ఎక్కువ నీటిని కలిగి ఉంటుందని, మస్క్ మిలన్ను తింటే చాలాసేపటి వరకు కడుపు నిండిన భావం కలిగి ఉంటుందని, ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుందని చెప్తారు. అంతేకాకుండా ఇందులో 99% నీరు ఉంటుందని, ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి దోహదపడుతుందంటారు.
పుట్టపండులోని యాంటీ ఆక్సిడెంట్లు, బీటా కెరోటిన్ కంటి చూపును మెరుగుపరుస్తుందని, ఇందులో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో ఎఫెక్టివ్గా పనిచేస్తుందట. అంతేకాకుండా మస్క్ మిలన్ను సరైన మోతాదులో తింటే అనేక వ్యాధుల నుంచి కాపాడుతుందట. మస్క్ మిలన్లో కాల్షియం పుష్కలంగా ఉండడంతో ఇది ఎముకలకు బలాన్ని చేకూరుస్తుందంటారు. ఎవరెలా తిన్నా ప్రత్యేకమైన ఋతువులో దొరికే పండ్లలో ప్రత్యేకమైన పోషకాలుంటాయని, ఎండాకాలం ఎండ వేడిని తట్టుకోవడానికి ప్రకృతి పుట్టపండును వరంగా ఇచ్చిందని పెద్దలు చెప్తారు. సమ్మర్లో ఏది మిస్ అయినా పర్వాలేదు, కానీ మస్క్ మిలన్ను మాత్రం మిస్ కావద్దని చెప్తుంటారు. ఇకపోతే సమ్మర్లో లభించే వాటిలో ముఖ్యమైనది మామిడి పండు. మామిడి పండును ఇష్టపడని వారు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టంగా తినే పండు మామిడి పండు. ఇది కేవలం మనకు వేసవిలోనే దర్శనమిస్తుంది. మామిడి పండు రుచిలోనే కాదు, ఆరోగ్య ప్రయోజనాల్లో సైతం అగ్రస్థానంలో నిలుస్తుంది. మామిడి పండ్లలో పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉండి అధిక రక్తపోటు నుంచి కాపాడుతాయి. విటమిన్ సి, ఫైబర్ శరీరానికి హాని చేసే కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. జీర్ణ సంబంధిత సమస్యలను దూరం చేయడంతో పాటు బరువు పెరగడంలో తోడ్పడతాయి. మామిడి పండ్లలో ఉన్న ఐరన్ రక్తహీనతతో బాధపడే వారికి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులోని కాపర్తో ఎర్ర రక్త కణాలు వృద్ధి చెందడంతో పాటు పంటి చిగుళ్ళ నుంచి రక్తం కారడం, బ్యాక్టీరియా సమస్యలను తొలగిస్తుంది. అంతేకాకుండా దంతాలపై ఉండే ఎనామిల్ను మరింత బలోపేతం చేస్తుంది. మామిడి పండులోని vitamin C, vitamin A, vitamin B6, vitamin K, protein, fibre, folic acid వల్ల ఉబకాయం, మధుమేహం, గుండె జబ్బులు దరిచేరవు. చర్మ సౌందర్యానికి మామిడి పండును మించిన పండు లేదు. ఇకపోతే పైనాపిల్స్ సైతం వేసవికాలంలో మార్కెట్లో విరివిగా కనిపిస్తాయి. పుల్లగా తీయగా ఉండే పైనాపిల్లో పొటాషియం, సోడియం నిల్వలు అధికంగా ఉంటాయి.
ఇవి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించేందుకు దోహదపడతాయి. పైనాపిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు కంటి సమస్యలను దూరం చేస్తుంది. పైనాపిల్తో మధుమేహం, హృదయ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. దీనిలోని బ్రొమెలియన్ ఎంజైమ్ జీర్ణక్రియకు తోడ్పడుతుంది. ప్రతి 100 గ్రాముల పైనాపిల్లో 87.8 గ్రాముల నీరు, 0.4 మిల్లీగ్రాముల ప్రోటీన్, 0.1 మిల్లీగ్రాముల కొవ్వు, 10.8 మిల్లీగ్రాముల పిండి పదార్థాలు, 20 మిల్లీగ్రాముల కాల్షియం, 9 మిల్లీగ్రాముల ఫాస్ఫరస్, 2.4 మిల్లీగ్రాముల ఐరన్, 34.7 మిల్లీగ్రాముల సోడియం, 37 మిల్లీగ్రాముల పొటాషియం, 0.56 మిల్లీగ్రాముల మ్యాంగనీస్, 18 మైక్రోగ్రాముల కెరోటిన్ కలిగి ఉంటాయి. పైనాపిల్ జీర్ణశక్తిని మెరుగుపరచడంతో పాటు జుట్టు రాలడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా కాపాడడంతో పాటు మహిళల్లో నెలసరి సక్రమంగా వచ్చేందుకు తోడ్పడుతుంది. అంతేకాకుండా పైనాపిల్లో ఉండే ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని తగ్గించేందుకు సహాయపడుతుంది. పైనాపిల్స్లో అమైనో యాసిడ్ ట్రైపోటాస్ రిచ్గా ఉండడం వల్ల హార్మోన్ల ఆరోగ్యానికి మంచి చేస్తుంది. ఇక ద్రాక్ష, ఈ పండుని ఇష్టంగా తినని వారుండరు. ద్రాక్ష పండును తీసుకోవడం ద్వారా అనేక రకాల వ్యాధులు దరిచేరవు. ద్రాక్షను పోషకాల భాండాగారం అని కూడా చెప్తారు. రోగ నిరోధక శక్తిని బలోపేతం చేసి రోగాలను రాకుండా అడ్డుకుంటుంది. ద్రాక్షలో C vitamin, A vitamin, B vitamin, potassium, calcium పుష్కలంగా లభిస్తాయి. పైనాపిల్ ఫ్లేవనాయిడ్లు అంగూర్లతో కనిపించే అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ సమ్మేళనాలు ఆరోగ్యానికి దోహదపడతాయి. అంతేకాకుండా ద్రాక్షలతో కేలరీలు, fibre, glucose, magnesium, citric acid వంటి పోషకాలు శరీరానికి మేలు చేస్తాయి. ద్రాక్ష పండుతో కళ్లకు మేలు జరగడంతో పాటు మధుమేహం నుంచి ఉపశమనం లభిస్తుంది. అలర్జీలను దూరం చేయడంతో పాటు క్యాన్సర్ నివారణ, రొమ్ము క్యాన్సర్ నివారణ కారకాలు ఇందులో ఉన్నాయి. ఎండాకాలంలో పండ్లను తీసుకోవడంతో ఆరోగ్యంగా జీవించవచ్చని వైద్యులు చెప్తున్నారని, అందుకే పండ్లను కొనుగోలు చేస్తున్నానంటున్నారు కరీంనగర్ వాసులు. ఈ సమ్మర్లో బాడీ డీహైడ్రేట్ కాకుండా ఫ్రూట్ జ్యూసులు తీసుకుంటున్నామని చెప్తున్నారు.
ఎండాకాలం నాడు సీజన్ ఫ్రూట్స్ కర్బూజకాయలు, మామిడికాయలు, జ్యూస్ ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది. ఎండాకాలం బాగా ఎండ కొడుతుంది. పిల్లలకు మంచిగా ఉంటాయి ఫ్రూట్స్, అలాంటివి తీసుకోండి. రేట్లు బాగున్నాయి, రేట్లు బాగా అయితే ఉన్నాయి. ఇక తీసుకుందాం. ఎండాకాలం బాగా ఎండ కొడుతుంది కాబట్టి తీసుకోవాలి ఫ్రూట్స్ అవి ఖచ్చితంగా తినాలి. ఎండాకాలం పిల్లలకైతే ఖచ్చితంగా తినిపించాలి. వాటర్ మిలన్ అంటే అలాంటి ఇలాంటి ఫ్రూట్స్ అయితే తినిపించాలి అందరికీ.
అయితే వాటర్ మిలన్కు ఇంజెక్షన్ ఇస్తున్నారు, దీంతో ఆరోగ్యాలకు హానికరమంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలతో ఈ సంవత్సరం వాటర్ మిలన్ను కొనేవారు లేకుండా పోయారని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫైనాన్స్ నుంచి డబ్బులు తెచ్చి పెట్టుబడి పెట్టామని, ఈ సంవత్సరం అమ్ముడు కాక నష్టపోతున్నామంటున్నారు. వీటి వ్యాపారంపై జీవించే మేము అలాంటి వీడియోలు తీసి మా వ్యాపారాన్ని ఎందుకు చెడగొట్టుకుంటామని ప్రశ్నించారు. మేము ఎలాంటి ఇంజెక్షన్లు ఇవ్వడం లేదని వినియోగదారులు ధైర్యంగా ముందుకొచ్చి కొనుగోలు చేయాలని కోరుతున్నారు.
యాపిల్స్ చూస్తే అంగూర్లు, గ్రేప్స్ ఇవి తీసుకున్న పిల్లలకు బాగుంటుంది. మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కదా, ఇట్లా డిగ్రీ పెరుగుతున్నాయి కాబట్టి తీసుకుంటే బాగుంటుంది, అందరికీ సేఫ్ ఉంటుందని కొనుక్కుంటున్నాం. Water melon juice, pineapple juice అది తాగితే బెటర్ అని భావిస్తున్నా.
మా బేరం కూడా చాలా స్లో అయిపోయింది. ఎండలు బాగా ఉన్నా కానీ ప్రజలు వాటర్ మిలన్ తినట్లేదు, బాగా తక్కువ తింటున్నారు. ఆ ఫేక్ వీడియోలు చూసి బేరం తక్కువ, రేట్లు కూడా మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి. మా దగ్గర రీజనబుల్ రేట్స్లోనే ఇస్తున్నాము. అయినా కూడా ప్రజలు బాగా ఇంజెక్షన్ ఇంజెక్షన్ అని ఫేక్ వీడియోలు చూసి బాగా తక్కువ సేల్ అవుతుంది మాకు. దీనివల్ల మాకు చాలా సోషల్ మీడియాలో చాలా తక్కువ అంటే తక్కువ కొనండి, ఎంత తక్కువ తింటే అంత మంచిది అని చెప్తున్నారు. దీనివల్ల డాక్టర్స్కి లాభం అవుతుంది తప్పితే ఇక్కడ రోడ్ మీద బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా తప్పుడు ప్రచారాల వల్ల మాకు బాగా ప్రాబ్లం అవుతుంది.
हाँ, देखते देखते पूरी रोड खाली है, धूपा इतने तेज़ है पर गिराक इतना बिल्कुल कम है, बिल्कुल कम है। फाइनेंस वाइनेंस लेके हम जो माला लेके आ रहे हैं फेंकना पड़ रहा, कुंडी कुंडी भर जा रही है मालाओं से फेंकते फेंकते, उधर भी इधर भी कितना की बहुत परेशान हालत में है हम लोग। खाली दुकान नाम को लगा के बैठे हैं, गिराक का नाम नहीं है, एक कोई कस्टमर आ रहा नहीं, ले रहा नहीं। थोड़े दिन एक महीना चला और रेट इतना बढ़ गया, 18 रुपये 19 रुपये खरीदी आ रही है तरबूज की, 20-25 रुपये बोले तो गिराक भाग जा रहा, ले रहे नहीं कर रहे नहीं, बहुत परेशान हालत में है गिराक। बहुत माल ख़राब हो रहा, थोड़ा भी नहीं, रोज़ के 3-4 क्विंटल फेंकना पड़ रहा माल। ये महाराष्ट्र से आ रहा, अनंतपुर से आ रहा माल, बहुत दूर दूर से आ रहा। ट्रांसपोर्टिंग भी किलो को 3 रुपये 4 रुपये गिरती और माल रुक रहा नहीं, एकदम ख़राब हो जा रहा। धूप से जल्दी ख़राब हो रहा माल, 2 रोज़ 3 रोज़ भी नहीं टिक रहा माल, एकदम धूप की लू से पूरा अंदर टेस्ट नहीं रहता, कुछ भी नहीं, पूरा लूज लूज हो जा रहा माल पूरा।
రోజువారీగా పండ్లను తీసుకోవడం ద్వారా ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు అందుతాయంటున్నారు వైద్య నిపుణులు. జంక్ ఫుడ్ తీసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే కంటే ఆరోగ్యాన్ని ఇచ్చే పండ్లను తీసుకోవడము ఉత్తమం అంటున్నారు. ఆరోగ్యానికి మేలు చేసే పండ్లను తీసుకొని ఆరోగ్యంగా జీవించాలని సూచిస్తున్నారు.